శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా వైఎస్ఆర్సీపీ జిల్లా పార్టీ కార్యాలయంలో రాష్ట్రంలో నూతనంగా ఎన్నికైన ముదిరాజ్ కార్పొరేషన్ చైర్మన్గా వెంకట్రమణ, జగ్గం కార్పొరేషన్ చైర్మన్గా వలివేటి ప్రసన్న, బొందిలి కార్పొరేషన్ చైర్మన్గా కిషోర్ సింగ్, ముస్లిం సంచార జాతుల సంక్షేమ సంఘం చైర్మన్గా సయ్యద్ ఆసిఫా విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కార్పొరేషన్ చైర్మన్గా తమను నియమించినందుకు జగన్మోహన్ రెడ్డికి అభినందనలు తెలిపారు. బీసీల అభివృద్ధికి తాము కష్టపడి పనిచేస్తామని ఈ సందర్భంగా తెలిపారు. ఈ సందర్భంగా మెట్రో టీవీ కరస్పాండెంట్ నూతనంగా ఎన్నిక కాబడిన చైర్మన్లను మీ ముందున్న సవాలు ఏ విధంగా అధిరోహిస్తారు అని అడిగిన ప్రశ్నకు వారు సమాధానం చెప్పకముందే రాష్ట్ర జలవనరుల శాఖ మంత్రి కార్యాలయం మీడియా ఇన్ఛార్జ్ ఉన్నటువంటి నాగరాజు అడ్డుపడుతూ వారిని ఎప్పుడు ఏమి అడగొద్దు, వారికి ఏమి తెలియదు అని చెప్పడం హాస్యాస్పదంగా ఉంది. కార్పొరేషన్ సమస్యలు ఏవో తెలియకుండానే వాటి పరిష్కారానికి ఎలా పాటుపడతారని ప్రజలు బాహటంగానే విమర్శిస్తున్నారు. సమస్యలపై అవగాహన లేని వారిని చైర్మన్గా నియమించి వారి వెనుక ఎవరో ఒక వ్యక్తి చక్రం తిప్పుతున్నారు అందరూ అనుకుంటున్నారు.
కాంగ్రెస్ మన దివం మన ముఖ్యమంత్రి మన ప్రియతమ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికే చెల్లుతుందని మాత్రం నేను చాలా గర్వంగా చెప్తున్నానండి. మన అభివృద్ధి కోసం మన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నికల ప్రచారంలో పాదయాత్ర చేసేటప్పుడు ప్రతి ఒక్క అడుగు పేదల వైపు వాళ్ళ కష్టాలు తెలుసుకొని కేవలం పరిపాలనా పట్టాలు చేపట్టిన పదహారు నెలల్లోనే ప్రతి ఇచ్చిన హామీని నెరవేరుస్తూ ఈరోజు ప్రతి నవరత్నాలు కానివ్వండి, అమ్మఒడి, మన ఇలా చాలా పథకాలండి. సార్ చెప్పిన దానికన్నా, మన జగన్మోహన్ రెడ్డి గారు చెప్పిన దానికన్నా వాళ్ళ మన వాళ్ళ నాన్నగారైన వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఒక్క అడుగు ముందుకేస్తే ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు పదహారు నెలల కాల వ్యవధిలోనే ప్రతి అడుగు సంక్షేమ పథకం వైపు వేసుకుంటూ ప్రతి ఒక్కరిని గుర్తుంచుకొని ఈరోజు చాలా చాలా సంక్షేమ పథకాలు ప్రజలకు అందుబాటులో తీసుకెళ్ళడం జరిగిందండి. కరోనా కష్టకాలంలో కూడా ప్రతి ఒక్కరు ఇళ్లలో ఉన్న టైంలో మన జగన్మోహన్ రెడ్డి గారు ఏర్పాటు చేసిన సచివాలయాలు కానివ్వండి, వాలంటీర్లు కానివ్వండి, గడప వద్దకే పాలన సాధ్యం చేశారంటే అది కేవలం మన జగన్మోహన్ రెడ్డి గారికే చెల్లుతుంది. ఈ సభాముఖంగా ఈ రోజు మేము ఇక్కడ మాట్లాడటానికి అవకాశం కల్పించిన ఒక సాధారణమైన మహిళని, ఒక కాలేజ్లో లెక్చరర్గా పనిచేసుకునే నేను మా నాన్నగారి సేవల్ని గుర్తించి నాకు ఈరోజు ఈ చైర్మన్ పదవి ఇచ్చి ఇలా మీ అందరి ముందు మాట్లాడగలుగుతున్నానంటే దానికి కారణం మన నెల్లూరు జలవనరుల శాఖ మంత్రి అనిల్ కుమార్ యాదవ్ గారికి ఫస్ట్ ఈ ఘనత చెల్లుతుందండి. నేను ఈ సభ ముఖంగా అనిల్ కుమార్ యాదవ్ గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నానండి. అదేవిధంగా మా రూపన్నకు కూడా నేను హృదయ ఆ కులానికి సంబంధించిన ఆ కులానికి ఎటువంటి అవసరం ఉన్నా వాళ్ళ మన జగన్మోహన్ రెడ్డి గారి పథకాలన్నీ వాళ్ళ గడప వద్దకు చేరేలాగా నేను కృషి చేస్తానని ఈ అవకాశం కల్పించిన పెద్దలకు, జగన్మోహన్ రెడ్డి గారికి.
కాదండి, జగన్మోహన్ రెడ్డి గారి దయ వల్ల మేము ఈరోజు ముదిరాజ్ కార్పొరేషన్ ప్రత్యేక కార్పొరేషన్ చైర్మన్ అవ్వగలిగాం. ఈరోజు బీసీల గురించి ఇంత సంచలనాత్మక నిర్ణయం తీసుకున్నారంటే జగన్మోహన్ రెడ్డి గారు. ఎన్నో గవర్నమెంట్లు, ఎన్నో ప్రభుత్వాలు వచ్చినాయి పోయినాయి.
కానీ ఇంత బీసీల అభివృద్ధి గురించి ఇంత నిర్ణయం తీసుకున్న జగన్మోహన్ రెడ్డి గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. మన బీసీల తరఫున కానివ్వండి, మా కమ్యూనిటీ తరఫున కానివ్వండి. అలాగే జిల్లాలోని ఇద్దరు మంత్రులు.
నా పేరు ఎస్ కిషోర్ సింగ్. నేను బీసీ కార్పొరేషన్ బొందిలి కా బొందిలి కార్పొరేషన్కి చైర్మన్గా అయినందుకు ముఖ్యంగా గునుగుల జగన్మోహన్ రెడ్డి గారికి, వేమిరెడ్డి శ్రీనివాస రెడ్డి గారికి, అనిల్ కుమార్ యాదవ్ గారికి, రూప్ కుమార్ యాదవ్ గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. నాకు ఈ పదవి వచ్చినందుకు చాలా ఆనందదాయకంగా ఉంది. ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారికి చాలా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. నేను ఈ పార్టీ తరఫున నాకు ఈ కార్పొరేషన్ వచ్చినందువల్ల పార్టీకి ఇట్లా మా బొందిలి కులస్తులకి న్యాయం చేస్తానని కోరుకుంటూ, అదే కాకుండా రెండు వేల ఎనిమిదిలో రాజశేఖర్ రెడ్డి గారు మాకు ఓసీ నుంచి బీసీకి మార్చి వరం ఇచ్చారు. ఈరోజు జగనన్న నాకు ఈ పదవినిచ్చి ఇంకొక వరాన్ని ఇచ్చారు. దీన్ని నేను సద్వినియోగం చేసుకొని పార్టీకి మంచి పేరు తెస్తానని సెలవు తీసుకోవాలి.
వెళ్తారు? ఇప్పుడు మీకుండే సమస్యలు ఏ విధంగా మీరు అధిరోహిస్తారు?
డెఫినెట్గా అండి, డెఫినెట్గా జగన్మోహన్ రెడ్డి గారి కార్పొరేషన్లు ఏర్పాటు చేయడానికి కారణమే ఆయన పాదయాత్రలో సామాజికంగా ఆర్థికంగా వెనకబడిన మా కులాల వాళ్ళు కలవడం, అంటే వాళ్ళు కనీసం ఒక క్యాస్ట్ సర్టిఫికేట్ లేకపోవడం, తినడానికి తిండి కూడా లేకపోవడం, రేషన్ కార్డు లేకపోవడం, అసలు జనాభా మేము ఉన్నాము అనే గుర్తింపు కూడా లేని వాళ్ళే మన జగన్మోహన్ రెడ్డి గారిని కలిసి మేము ఇలా వెనకబడిపోయినాం సార్, మేము ఇలా మా కులస్తులు ఇక్కడ ఉన్నాము, మాకు ఇలాంటి అవకాశాలు కల్పించని అడిగితే పుట్టినవే ఈ కార్పొరేషన్లు సార్.
ఫోన్ ఎవరు ఆపాయట ఫోనా?
కార్పొరేటర్ వ్యవస్థని సార్ జగన్మోహన్ రెడ్డి గారు ప్రతిపాదించడానికి కారణమే సంచార జాతకులు, అంటే వెనకబడిన కులాల వారు. వాళ్ళందరినీ మేము కలిసి మా డైరెక్టర్లు మాకు జిల్లాకి డైరెక్టర్ ఇవ్వడం జరిగింది సార్. వాళ్ళ దగ్గర మా కులస్తుల లిస్టు మొత్తం మేము తీసుకొని వెనకబడిన కులాల వారికి వాళ్ళకి మన జగన్మోహన్ రెడ్డి గారు ప్రవేశపెట్టిన ప్రతి పథకం అర్హులైన ప్రతి ఒక్కరికి చేరేలా మేము చేస్తామని ఈ సభాముఖంగా నేను తెలియజేస్తున్నాను సార్.